లింగారెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాల వద్ద స్వచ్ఛంద స్వర్ణాంధ్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విద్యార్థులకు, గ్రామస్తులకు అవగాహన కల్పించడమైంది. చేతుల శుభ్రత పాటించి ఆరోగ్య సూత్రాలను పాటించాలని చెప్పడమైంది. ఈ కార్యక్రమంలో హెచ్ఎం షేక్ మౌలాలి, ఉపాధ్యాయురాలు అలివేలు కుమారి, ఎస్ఎంసీ చైర్మన్ పులివేముల రాజు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమము నిర్వహిస్తున్నారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో కూడా మన విద్యార్థులకు మన గ్రామంలో అవగాహన కల్పించడం కోసము మాన్సూన్ సీజనల్ వ్యాధుల గురించి ఇప్పుడు గ్రామంలో అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మురుగునీరు ఇళ్ళ దగ్గర లేకుండా, చెత్తా చెదారం లేకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. చేతులు తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఇళ్ళ దగ్గర దోమలు లేకుండా చేసుకోవాలి. దోమతెరలు వాడాలి. జలుబు, దగ్గు వెంటనే వచ్చినమంటే ఆసుపత్రికి తీసుకొని ఆరోగ్య సూత్రాలను పాటించి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరము ఆరోగ్యంగా ఉండాలంటే ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఆరోగ్య సూత్రాలను పాటించాలి. చేతులు శుభ్రంగా కడుగుదాం. చెప్పండి, చేతులు శుభ్రంగా కడుగుదాము, పరిశుభ్రత పాటిద్దాము, కలుషిత నీరు తాగవద్దు, మంచి నీరునే తాగాలి. సీజనల్ వ్యాధులను దూరం చేద్దాము, మురుగునీరు లేకుండా చేద్దాము, పరిసరాలను శుభ్రంగా ఉంచుదాము, పరిసరాలను శుభ్రంగా ఉంచుదాము, ఆరోగ్యంగా ఉందాము, పరిసరాలను శుభ్రంగా ఉంచుదాము. సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉందాము. మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాము, దోమతెరలను వాడుదాము, చెత్తా చెదారం లేకుండా పరిసరాలను, మన గ్రామాలను స్వచ్ఛందంగా పరిశుభ్రత పాటిద్దాము, ఆరోగ్యంగా ఉందాము. స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర.